నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని krishnaveni పాఠశాలలో శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోవాలని, దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. krishnaveni విద్యా సంస్థలలో ఏఐ టెక్నాలజీ వినియోగానికి కృషి చేస్తున్న ఉపాధ్యాయులను అభినందించారు. విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కాగా విద్యార్థుల జాతీయ నాయకుల వేషధారణ, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
I request Principal sir, please come on to the dais and just
దిం దిత్త జండ్ తట్ జండ్ దిం దిత్త త తట్ జడ్ దిం దిత్త జండ్ తట్ జడ్ దిం దిత్త జండ్ తట్ జడ్ దిం దిత్త జండ్ తట్ జడ్ త దిం తట్ తట్ జడ్ దిం దిత్త జండ్ దిత్త దిం త తరిగిడ తగద తరిగిడ తగద తరిగిడ తగ త దిగి దిగి త దిత్ దిత్ తై దిత్ తై దత్త రి దత్త తా హుం దత్తానత్త కిಣ್ణ కిಣ್ణ తరి దిక్కు తొం తొంగ నంగిడ కిడతక నంగిడ కిడతక నంగిడ కిడతక దిం త దత్త కిಣ್ణ కిಣ್ణ తరి దిక్కు తొం తొంగ తాహం దిత్ తం దిత్ కిడతక దిత్ దిత్ తా హ తత్ తత్ జం తరి కిడతక నం తరి కిడతక జం తరి కిడతక నం తరి కిడతక.
హరసుత గజముఖ విఘ్న వినాయక.
దిమ్ దిత్ జన్ తట్ జన్ దిమ్ దిత్ త తట్ జట్ దిమ్ దిత్ జన్ తట్ జట్ దిమ్ దిత్ జన్ తట్ జట్ దిమ్ దిత్ జన్ తట్ జట్ త దిమ్ తట్ తట్ జట్ దిమ్ దిత్ జన్ దిత్ దిమ్ తరిగిడ తగద తరిగిడ తగద తరిగిడ తగ త దిగి దిగి త దిత్ దిత్ తై దిత్ తై దత్త దిత్ తత్ హుం దత్తానత్త కిన్న కిన్న త ద దిక్కు తొం తొంగ నంగిడ కిడతక నంగిడ కిడతక నంగిడ కిడతక దిం ద లత్త కిన్న కిన్న తరి దిక్కు తొం తొంగ తాహం దిత్తం దిత్ కిడతక దిత్ దిత్త హ తత్ తత్ జం తరి కిడతక నం తరి కిడతక జం తరి కిడతక నం తరి కిడతక.
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.